Bigg Boss season eight లో నేను రాసిన పద్యం నిజమైంది. ఎత్ర మానవత పూజ్యంతే రమయంతే తత్ర నిఖిల్ ఆమ్. మంచికి రోజులు లేని ఈ కాలంలో, మానవత్వానికి చోటు లేని ఈ ప్రపంచంలో బిగ్ బాస్ హౌస్ లో ఒకరి వల్ల అవి ఎప్పుడెప్పటికీ దర్శనం ఇస్తూనే వస్తుంటాయి. ఇక ఆ వ్యక్తి నిఖిల్. ఇక ఏంటో అది ఇప్పుడు చూద్దాం. హౌస్ లోకి రాయల్ గా రాయల్ క్లాన్ లోకి ఎంట్రీ ఇచ్చారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్. అయితే వచ్చి ఒక పూట గడవటంతో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇంకా సర్దలేదు బిగ్ బాస్. కానీ అప్పట్లోనే తెల్లారిపోయింది. ఇక తెల్లారితే గుక్కడి టీ నీళ్ళైనా లేక కాఫీ నీళ్ళైనా పడకపోతే పిచ్చెక్కిపోతుంది అవినాష్కి. ఏ విధంగా అయితే లాస్ట్ సీజన్ లో శివాజీని చూసామో అలా అనమాట. ఇక రాయల్ క్లాన్ దగ్గర టీ పొడుంది కానీ పాలు నాకు ఎలాగైనా ఇప్పుడు టీ కావాలి, లేకపోతే మైండ్ పనిచేయదు నాకని గోల చేస్తాడు అవినాష్. ఇక ఆ గోలకి నిఖిల్ అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. దానికి అవినాష్ కి మార్నింగ్ డ్రింక్ ఎడిక్షన్ ఉందని చెప్తాడు. పాలు లేవని అంటాడు. ఓస్ని అంతే కదా, అడిగితే అయిపోతుంది కదా అంటూ నవ్వుతూ వెళ్లి ఫ్రిడ్జ్ లో ఉన్న తన క్లాన్ పాల ప్యాకెట్ ని తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఇది తీసుకున్న రాయల్ క్లాన్ సభ్యులు రేలంగి మామయ్య అంటూ పేరు పెట్టేశారు నిఖిల్కి. ఇక ఇక్కడే ఉంటే బలైపోతానని భావించిన నిఖిల్ అక్కడి నుంచి జారుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే నైని ఒక్కసారి ఇంకొకసారి అంటుంది. ఇక నిఖిల్ వెనక్కి తిరిగి ఏంటి అంటాడు. చూడాలనిపించింది అంటుంది నైని. ఇక ఇది చూసిన నిఖిల్ సిగ్గుపడుతూ ఓరి దీని వేషాలో అంటూ డైలాగ్ వేస్తాడు. ఇలా మొత్తం బిగ్ బాస్ హౌస్ ని సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు చేస్తున్నారు హౌస్ మేట్స్. టీతో ఆసరా కలిగించే వాడే లేడా అని దీనంగా చూస్తున్న అవినాష్ కి నిఖిల్ భరోసా కల్పించడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.